అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ దీప. ఈరోజు మన ఛానల్లో చాలా అంటే చాలా హెల్దీ అయిన ఉద్దుల పాలు చేసుకుందామా? పేరు కొత్తగా ఉంది, ఏంటో ఇది అనుకుంటున్నారా? పేరు కొత్తే కానీ మన ఇంట్లో ఉండే వస్తువులతోటి చాలా ఈజీగా చాలా హెల్దీగా చేసేసుకుందాము. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి, చూస్తారు కదా. ఇక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. ముందుగా అయితే కుక్కర్ని తీసుకోండి. ఇప్పుడు ఒక చిన్న కప్పు లేదా గ్లాసు ఏదైనా మెజర్మెంట్ కోసం తీసుకోండి. ఆ కప్పుతోటి ఒక కప్పు వరకు ఉద్దిపప్పు తీసుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చిన్న కప్పే కదా. ఈ మెజర్మెంట్ వచ్చి ఒక 5 మంది, దాదాపుగా 5 మంది తాగొచ్చు పాలుని. ఇవైతే సరిపోతుంది. ముందుగా మీరు ట్రై చేసేటప్పుడు మీకు టేస్ట్ ఎలా ఉంటుందో డౌట్ ఉంటుంది కదా, చిన్న కప్పుతోనే ట్రై చేసుకోండి. పప్పుని ఒక 4 సార్లు లేదా 5 సార్లు క్లీన్ చేసుకోవాలన్నమాట. బాగా క్లీన్ చేసుకుంటేనే బాగుంటుంది. నీళ్లు తెల్లగా వచ్చేంత వరకు ఒక 4 సార్లు లేదా 5 సార్లు ఇలా బాగా శుభ్రం చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ చూపించలేదు కానీ బాగా శుభ్రం చేసుకున్నాను. ఆ తర్వాత మనం ముందుగా పప్పు తీసుకున్నాం కదా కప్పుని, దాన్ని పక్కన పడేయకండి. ఈ వంట అయ్యేంత వరకు దాంతోనే పని ఉంది, సో దాన్ని పక్కనే పెట్టుకోండి. ఒక కప్పు వరకు ఉద్దిపప్పు తీసుకున్నాం కదా, 6 కప్పుల వరకు నీళ్లు పోసుకోండి. ఇంకా మీరు ఎక్కువ పోసుకోవచ్చు, కుక్కర్ విసులు వచ్చేటప్పుడు పొంగిపోతూ ఉంటుంది. అందుకోసం 6 కప్పుల వరకు నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. మొత్తంగా అయితే 8 కప్పుల వరకు నీళ్లు పోసుకుంటే బాగుంటుంది అనమాట. కానీ ఎక్కువ నీళ్లు పోసినా కూడా కుక్కర్ పొంగిపోతూ ఉంటుంది కదా, అందుకనేసి ఒక 6 కప్పుల వరకు పోసుకుంటే సరిపోతుంది. పప్పులో మరీ నీళ్లు లేకుండా కూడా ఉండకుండా కొంచెం అలా ఉంటుందన్నమాట. కుక్కర్ని స్టవ్ మీదకి తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఒక 3 విసులు రానివ్వండి, సరిపోతుంది. పప్పు మెత్తగా ఉడకాలి అంతే, దానికి తగినట్టు మీరు విసుల్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇక కుక్కర్ విసులు వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసి స్టవ్ మీదకి ఒక చిన్న పాత్ర తీసుకోండి. మనం ముందుగా తీసుకున్నాం కదా ఉద్దిపప్పు తీసుకున్నాం కదా, అదే కప్పుతోటి ఒక కప్పు వరకు బెల్లం తీసుకోండి. మనం బెల్లం ఎంత వేసినా స్వీట్ అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది. మీకు కావాలంటే ఇంకొంచెం బెల్లం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఆ తర్వాత షుగర్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను, అందుకోసమే ఒక కప్పు వరకు బెల్లం అయితే తీసుకున్నాను. బెల్లం ఏమి పాకం రావాల్సిన అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇందులో రాళ్ళు ఉంటుంది కదా, అవి ఫిల్టర్ చేసుకోవడానికి కోసం ఇలా కరిగించుకుంటే సరిపోతుంది. ఇలా కరిగినప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని కూడా బాగా చల్లారనివ్వండి. బెల్లం ప్లేస్లో మీరు నార్మల్ చక్కెర యూస్ చేసుకోవచ్చు, లేదా నాటు చక్కెర కూడా యూస్ చేసుకోవచ్చు. మీకు నచ్చినవి మీరు యూస్ చేసుకోవచ్చండి. బెల్లం అయితే కొంచెం కలర్ఫుల్గా బాగుంటుంది, కమ్మగా కూడా. కానీ స్వీట్ ఏమైనా కొంచెం తక్కువగానే ఉంటుంది. నేను షుగర్ పౌడర్ యాడ్ చేస్తున్నాను కాబట్టి ఒక కప్పు వరకు బెల్లమే తీసుకున్నాను. మీరు షుగర్ పౌడర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదా అనిపిస్తే 1.5 కప్పు వరకు బెల్లం అయితే తీసుకోండి. ఇప్పుడు పప్పు ఉడికిందా లేదని ఒకసారి చెక్ చేసుకోండి. కుక్కర్ మూత ఓపెన్ చేసి చూడండి, పప్పు బాగా మెత్తగా ఉడికిపోయింది కదా. ఇలా మెత్తగా ఉడికేంత వరకు విజిల్ని అయితే అడ్జస్ట్ చేసుకుని పెట్టుకోండి. మెత్తగా ఉడికిపోవాలి పప్పు, అంతే మనకు కావాలి. చూసారా, నీళ్ళైతే మనకి తేటగా ఉంది కదా.
ఇలా తేటగా ఉండాలన్నమాట. అందుకే ఒక 4-5 సార్లు శుభ్రం చేసుకోమని చెప్పాను. ఇందులో నుంచి అయితే వాటరు సపరేట్ చేసి పెట్టుకోండి. ఇది బాగా చల్లారని పప్పు చూపిస్తాను చూడండి. దీన్ని కూడా బాగా చల్లారనివ్వాలి. పప్పుని ఏమాత్రం ఉడికిందని చూపిస్తాను చూడండి. నిజంగానే చాలా సింపుల్ అయిన ప్రాసెసే అండి. మీకు చూపించే విధానం కాస్త లెంతీ అవ్వచ్చు, కానీ చేసేటప్పుడు ఒక 15 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది. పని కూడా ఏం పెద్దగా ఏం ఉండవు. చూడండి చివరి వరకు మీకే అర్థమవుతుంది. పప్పు ఇలా ఉడికితే సరిపోతుంది. పప్పు బాగా చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎంత బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని అవుతుందో అంత బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. పప్పు ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి కాసేపటికే మెత్తగా అయిపోతుంది. ఎక్కువ టైం అయితే పట్టదు. మీకు చెప్తున్నాను స్మూత్గా ఉండాలి పేస్ట్ అని చెప్పి. చాలా స్మూత్గా ఉండాలి. చూడడానికి మనకి ఐస్ క్రీమ్ లాగే కనిపించాలి. అంత స్మూత్గా అయితే మనం గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఐస్ క్రీమ్ మాదిరే ఉంది కదా. ఇలా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చాలా స్మూత్గా ఉంటేనే మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. మరి అక్కడక్కడ పప్పులు తగులుతూ ఉంటే బాగోదండి. ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక పాత్రలోకి మార్చుకోవాలి. చూస్తుంటేనే తినేద్దామని అనిపిస్తుంది కదా, ఐస్ క్రీమ్ లాగే ఉంది. కానీ ఇది ఐస్ క్రీమ్ కాదండోయ్, పాలే చేయబోతున్నాం. ఇప్పుడు మిక్సీ జార్లో నుంచి మరో పాత్రలోకి చేంజ్ చేసుకోండి. మీరు డైరెక్ట్గా స్టవ్ మీద ఏ పాత్ర పెడతారో ఆ పాత్రలోకి డైరెక్ట్గా చేంజ్ చేసేసుకోవచ్చు. మీకు కొంచెం క్లియర్గా చూపిద్దామని చెప్పి నేనైతే నార్మల్ పాత్రలో పెడుతున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో అడుగును ఉండిపోతుంది కదా, అందులో నీళ్లు పోయాలంటే మనం సపరేట్ చేసి పెట్టాం కదా నీళ్ళు, దాన్నే యూస్ చేసుకోండి. మంచి నీళ్ళు అయితే యాడ్ చేయకండి. ఆల్రెడీ గిన్నెలో పెట్టున్నాం కదా సపరేట్ చేసి, ఆ నీళ్ళనే యాడ్ చేసుకుని మిక్సీ జార్లో కూడా కులకరించి పోసుకోండి. నీళ్ళు పోసుకున్న తర్వాత ఇది కొంచెం అక్కడక్కడ ఉండలు కట్టినట్టు అనిపిస్తుంది, కానీ ఉండలు కట్టలేదు అనిపిస్తుంది అలా. నీళ్ళు పోసిన తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకుని ఆ తర్వాత మనం ముందుగా బెల్లాన్ని అయితే కరిగించి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇలా ఫిల్టర్ చేసి యూస్ చేసుకోండి. రాళ్ళు చాలా ఉంటుందండి బెల్లంలో, అలానే యూస్ చేసేసామంటే మనకి స్వీట్ మొత్తం పాలు మొత్తం పాడైపోతుంది. మీరు ఏది చేయాలన్నా బెల్లాన్ని ఇలా ఫిల్టర్ చేసి యూస్ చేసుకోండి. ఇప్పుడు బెల్లం నీళ్ళు కూడా పోసాం కదా, బెల్లం నీళ్ళు కూడా ఇందులో బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఈ స్టేజ్లోనే మీరు ఆ నీళ్ళని అయితే యాడ్ చేసేసుకోవచ్చు, కానీ మనకి కన్సిస్టెన్సీ చాలా లూజ్ అయిపోయిందంటే కూడా బాగోదు కదా, చూసి పోసుకుందామని చెప్పి బెల్లం నీళ్ళని మిక్స్ చేసుకున్న తర్వాత నీళ్ళు అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, బెల్లం నీళ్ళు కలిసే కొద్దీ కలర్ మారిపోయింది కదా, చూస్తుంటేనే నోరూరిపోతుంది నాకైతే, టేస్ట్ అంత బాగుండింది అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. నేను పదే పదే చెప్తున్నానని అనుకోకండి, ఆ టేస్ట్ ఇప్పటికి కూడా నా నోట్లో అలానే ఉండిపోయింది, అందుకోసమే చెప్తున్నాను. చూసారా, ఇప్పుడు బెల్లం నీళ్ళు కూడా మిక్స్ చేసిన తర్వాత కన్సిస్టెన్సీ మనకి ఎంత లూజ్గా ఉండాలో అంత దీనికి మాత్రం నీళ్ళు యాడ్ చేసుకోవాలి. నీళ్ళు ఉంది కదా అని చెప్పి మొత్తం పోసేసామంటే మళ్ళీ చాలా పల్సగా ఉంటుంది కదా. కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలన్నమాట. కాస్త తిక్కుగా, అంటే మరీ పల్సగా కాకుండా అలానే ఎక్కువ తిక్కుగా కాకుండా ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద పాల గిన్నె పెట్టుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమంని వేసుకుని స్టవ్ని ఆన్ చేసుకోండి. మీరు డైరెక్ట్గా పాల గిన్నెలోనే యాడ్ చేసేసుకోవచ్చు ఇవన్నీ వేసి. నేను మీకు కాస్త క్లియర్గా చూపిద్దామని చెప్పి ఇలా చూపించాను అనమాట, వేరే ఏం లేదు. మీరు డైరెక్ట్గా పాల గిన్నెలోనే వేసుకుని మొత్తం మిక్స్ చేసుకుని ఆ తర్వాత స్టవ్ మీదకి తీసుకోవచ్చు. ఉద్దిపప్పు కదా అడుగంటిపోతుంది, స్పూన్తో అయితే ఇక పనికిరాదు, గరిటె తీసుకుని కలుపుతూనే ఉండండి. ఇది ఒక పొంగొచ్చేంత వరకు ఇలా కలుపుతూ మిక్స్ చేస్తూ ఉడికించుకోవాలన్నమాట. మీరు గరిటె తీసారంటే అడుగంటిపోతుందండి, ఆ తర్వాత ఫ్లేవర్ మొత్తం మారిపోతుంది. అడుగంటకుండా వీలైనంత వరకు అడుగంటకుండా నీట్గా కలుపుతూ ఇలా ఉడికించుకోండి. కొంచెం సిమ్లో మీడియంలోనే పెట్టుకుని ఉడికించుకోండి. కాస్త లైట్గా పొంగొస్తుంది అన్నప్పుడు సగం స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోండి. నేను ముందుగానే చెప్పాను కదా, స్వీట్ కోసం నేను కొంచెం చక్కెర పౌడర్ను వేసుకుంటానని చెప్పి ఇక్కడ నేను 2 స్పూన్ల వరకు షుగర్ పౌడర్ని అయితే వేసుకుంటున్నాను. మీరు పూర్తిగా బెల్లం 1.5 కప్పు వరకు తీసుకున్నారంటే సరిపోతుంది. నాకు చక్కెర వేస్తేనే కొంచెం తీపి ఉంటుంది అని అనిపిస్తుంది, అందుకోసం నేను చక్కెరని అయితే కొంచెం యాడ్ చేసుకున్నాను. కలర్ కోసం బెల్లం, స్వీట్నెస్ కోసం చక్కెర అన్నమాట, వేరేం లేదు. కానీ బెల్లం వేసుకుంటేనే ఆరోగ్యానికి మంచిది కదా, మీరు బెల్లాన్ని కూడా మొత్తంగా యూస్ చేసుకోవచ్చు. చూసారా, ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత పూర్తిగా సిమ్లో పెట్టేసి ఒక కప్పు వరకు పాలైతే తీసుకోవాలి. కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగంటిపోతుంది. ఇది ఉద్దిపప్పు కదా, కొంచెం తొందరగానే అడుగంటిపోతుంది. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ముందుగా ఉద్దిపప్పు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు వరకు కాచి చల్లార్చిన పాలైనా పర్వాలేదు, లేదా డైరెక్ట్గా అలానే పచ్చి పాలైనా పర్వాలేదు. పాలు పోసిన తర్వాత పచ్చి వాసన రాకూడదు అని అనుకుంటే కాచి చల్లార్చిన పాలు పోసుకోవచ్చు అన్నమాట. పాలు పోసిన తర్వాత ఎక్కువసేపు ఉడికించలేమండి, అడుగంటుతూనే ఉంటుంది. అందుకోసమే కాచి చల్లార్చిన పాలైతేనే బెస్ట్. పాలు పోసిన తర్వాత ఇలా ఒక 2 పొంగులు వస్తే సరిపోతుంది, మరీ ఎక్కువగా ఉడికించకండి. ఇలా 2 పొంగులు వచ్చిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకోండి. కన్సిస్టెన్సీ చూసారా, బాదం పాల్లాగే ఉంది కదా, ఇలానే ఉండాలి. మరీ తిక్కుగా ఉన్నా కూడా బాగోదు, అలానే మరీ పలసగా ఉన్నాను బాగోదు. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట వీడియోలో చూపించినట్లు. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ని అయితే ఆఫ్ చేసేసి వేడివేడిగా సర్వ్ చేసుకోండి. వేడివేడిగా అయినా తీసుకోవచ్చు, లేదా ఫ్రిడ్జ్లో ఒక గంట సేపు అలా ఉంచేసైనా తీసుకోవచ్చు. మీరు స్వీట్ కరెక్ట్గా వేశారంటే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ఒక నెలలో ఒకసారైనా మీ ఇంట్లో వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, చాలా హెల్తీగా ఉంటారు. వారం చేసుకున్నా మంచిదే, అది కుదరకపోతే నెలకొక్కసారైనా ఇలా చేసి పెట్టారంటే చాలా హెల్తీగా ఉంటారు. ఇది చిన్న పిల్లల నుంచి ముసలోళ్ళ వరకు తీసుకోవచ్చండి. దీనిపైన నట్స్ వేసుకుని సర్వ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, అక్కడక్కడ టచ్ అవుతూ. అందుకోసమే బాదాము పిస్తా ఉంటే పిస్తా వేసుకోవచ్చు, లేదా జీడిపప్పు, మీకు మీ ఇంట్లో ఏది ఉంటే అది వేసేసుకోండి.
ఆరోగ్యానికి ఎంతో మేలునిచ్చే ఉద్దుల పాలైతే రెడీ అయిపోయింది కదండి. పేరు వినడానికి అలా ఉంది కానీ చాలా హెల్దీ అయిన రెసిపీయే కదా. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది తప్పకుండా కమెంట్లో తెలపండి. చెప్తారు కదా కమెంట్లో, తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది కమెంట్లో తెలపండి. ఇక మన ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి, వీడియోస్ అన్నీ చూడండి. వీడియోస్ అన్నీ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. మర్చిపోకుండా బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. అప్పుడే నేను వేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీలైనంత వరకు షేర్ చేయండి. Thank you.